అస్సలాము అలైకుం. హుజ్జియతు సున్న ఏడవ భాగము. ఇప్పటిదాకా మనము ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను అనుసరించమని, ఆయనకు విధేయత చూపమని అల్లా చేసిన ఆజ్ఞలను చూశాము. మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను అనుసరిస్తే మనకు అల్లా స్వర్గాన్ని ప్రసాదిస్తాడు అని, ఆయనకు అవిధేయత చూపితే నరక శిక్ష అనుభవించవలసి వస్తుంది అనే విషయం కూడా తెలుసుకున్నాము. ఇక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను అనుసరించండి, ఆయన పద్ధతిని అవలంబించండి అని చెబితే మున్కరీని హదీసులు ఏమంటారంటే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మీద ఖురాన్ ఒక్కటే అవతరించబడింది, ఆయన ఖురాన్ ఒక్కదాన్నే మనకు ఇచ్చారు, అదొక్కటే మనకు నేర్పించారు, కాబట్టి ఖురాన్ ఒక్కదాన్ని ఫాలో అయితే చాలు, హదీసులు మరియు సున్నత్ను ఫాలో అవ్వవలసిన అవసరం లేదు అని అంటారు. ఈ విషయం ఎంతవరకు నిజం? అల్లా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మీద ఖురాన్ తప్ప వేరేదేది అవతరించలేదా? అల్లా ఖురాన్ ఒక్కటే అవతరింపజేశాడా, లేక ఖురాన్తో పాటు ఇంకేదన్నా అవతరింపజేశాడా? దీని గురించి ఖురాన్లో ఏముందో చూద్దాం రండి. ముందుగా మనం ఇబ్రాహీం అలైహిస్సలాం దగ్గర నుంచి మొదలు పెడదాం. ఇబ్రాహీం అలైహిస్సలాం కాబాను నిర్మించేటప్పుడు అల్లాతో చాలా ప్రార్థనలు చేశారు. ఆయన చేసిన ప్రార్థనలో ఈ దువా కూడా ఒకటి. ఓ మా ప్రభు, వీరిలో నుండి నీ సందేశాలను చదివి వినిపించటానికి, నీ గ్రంథాన్ని నేర్పించటానికి, హిక్మత్ను బోధించటానికి మరియు వారిని పరిశుద్ధులుగా మార్చుటకును ఒక సందేశహరుణ్ణి పంపు. నిశ్చయంగా నీవే సర్వశక్తివంతుడవు, మహావివేకవంతుడవు. సూరతుల్ బకరా నూట ఇరవై తొమ్మిదవ ఆయత్. అల్లా సుబ్హానహు వ తఆలా ఇబ్రాహీం అలైహిస్సలాం చేసిన ఈ దువాలను స్వీకరించాడు. స్వీకరించి దానికి జవాబుగా మనకు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను పంపడం జరిగింది. ఇబ్రాహీం అలైహిస్సలాం దువా యొక్క ఫలితంగా ఆయన సంతానమైన ఇస్మాయిల్ అలైహిస్సలాం నుంచి చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను పంపాడు. అదే విషయం మనకు సూర ఆలే ఇమ్రాన్ నూట అరవై నాలుగవ ఆయత్ నుంచి తెలుస్తుంది. ఇందులో అల్లా ఈ విధంగా సెలవిస్తున్నాడు. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. లఖద్ మన్నల్లాహు అలల్ ముఅమినీన ఇజ్ బఅస ఫీహిం రసూలం మిన్ అన్ఫుసిహిం ఇజ్ బఅస ఫీహిం రసూలం మిన్ అన్ఫుసిహిం యత్లూ అలైహిం ఆయాతిహి వయుజక్కీహిం వయుజక్కీహిం వయుఅల్లిముహుముల్ కితాబ వల్ హిక్మా వఇన్ కానూ మిన్ ఖబ్లు లఫీ ضలాలిం ముబీన్. వాస్తవానికి అల్లాహ్ విశ్వాసులకు మహోపకారం చేశాడు. వారి నుంచే వారి మధ్య ఒక ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను పంపాడు. అతను అల్లాహ్ సందేశాలను వారికి వినిపిస్తున్నాడు మరియు వారి జీవితాలను సంస్కరించి పావనం చేస్తున్నాడు మరియు వారికి గ్రంథాన్ని మరియు అల్ హిక్మత్ను బోధిస్తున్నాడు. వాస్తవానికి వారు ఇంతకు ముందు స్పష్టంగా మార్గభ్రష్టత్వంలో పడి ఉన్నారు. అలాగే సూరతుల్ బకరా నూట యాభై ఒకటవ ఆయతు, ఇప్పుడు మనం చూసిన ఆలే ఇమ్రాన్ నూట అరవై నాలుగవ ఆయతు, సూరతుల్ జుమా రెండవ ఆయత్లో అల్లా ఈ ప్రవక్తను పంపాను, అతను అల్లా యొక్క ఆదేశాలను, గ్రంథాన్ని మరియు హిక్మత్ను ప్రజలకు బోధించాడు అనే విషయాన్ని అల్లా మనకు తెలియజేశాడు. ఇక హిక్మత్ అంటే అర్థం ఏందో చూద్దాం. హిక్మత్ అంటే అర్థము వివేకము, జ్ఞానము, విజ్డమ్.
ఖురాన్లో మనకి ఉట్టి హిక్మత్ రాలేదు, అల్ హిక్మత్ వచ్చింది. అరబీలో అల్ అంటే మనం ఇంగ్లీష్లో వాడే the, the wisdom అంటే ఇక్కడ పర్టిక్యులర్గా విశేషమైన జ్ఞానాన్ని గురించి అల్లా మాట్లాడుతున్నాడు. ముందు మనం చెప్పుకున్న ఆలే ఇమ్రాన్ నూట అరవై నాలుగో ఆయత్ని మళ్ళీ చూద్దాము. ఇందులో అల్లా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గురించి చెబుతున్నాడు. ఆయన అల్లా యొక్క ఆయత్లను చదివి వినిపిస్తారు మరియు వారిని పావనం చేస్తారు. వైయుజక్కీహిం, తర్వాత వైయుఅల్లిముహుముల్ కితాబ వల్ హిక్మ, వారికి గ్రంథాన్ని బోధిస్తారు. గ్రంథంతో పాటు ఇక్కడ అల్ హిక్మ, హిక్మత్ కూడా బోధిస్తారు అని ఉంది. ఉట్టి గ్రంథం ఒక్కటే కాదు, గ్రంథంతో పాటు హిక్మత్ను కూడా బోధిస్తారు. ఇక్కడ గమనించవలసిన రెండు విషయాలు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చేసే పనుల్లో ఒకటి యత్లు అలైహిం ఆయాతిహి, అల్లా యొక్క ఆయత్లను చదివి వినిపించటం. ఇంకొకటి గ్రంథాన్ని మరియు హిక్మత్ను బోధించటం. ఆయన ఖురాన్ను చదివి వినిపిస్తారు మరియు ఖురాన్ను హిక్మత్ను బోధిస్తారు. వినిపించటం వేరుగా వచ్చింది తిలావత్, యు అల్లిముహుం అది వేరుగా వచ్చింది బోధించటం. ఊరికే ఖురాన్ ఆయత్లను చదివి వినిపించటం, ఖురాన్ ఇచ్చేయటమే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క పని కాదు. ఖురాన్ను అందజేయటంతో పాటు దానిని బోధించటం కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చేసిన పని. ఖురాన్తో పాటు ఆయన హిక్మత్ కూడా బోధించారు. దీనినే అల్లా మహోపకారం అంటున్నాడు. మరి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గ్రంథాన్ని హిక్మత్ను బోధించారు అని అల్లా మనకు తెలియజేస్తున్నాడు. గ్రంథము మరియు హిక్మత్ ఆయనకు ఎలా అందాయి? అల్లా అవతరింపజేయటం వలన ఆయనకు అందాయి. గ్రంథము మరియు హిక్మత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు ఎవరిచ్చారు? అల్లా అవతరింపజేశాడు. అదే విషయాన్ని సూరతున్ నిసా నూట పదమూడవ ఆయతలో అల్లా ఇలా తెలియజేస్తున్నాడు. మరియు అల్లా నీపై ఈ గ్రంథాన్ని మరియు హిక్మత్ను అవతరింపజేశాడు మరియు నీకు తెలియని విషయాలను నీకు నేర్పాడు మరియు నీపై ఉన్న అల్లాహ్ అనుగ్రహం చాలా గొప్పది. ఇక్కడ అల్లాహ్ స్పష్టంగా తెలియజేస్తున్నాడు, గ్రంథాన్ని మరియు హిక్మత్ను అవతరింపజేశాను అని. ఎవరి మీద అవతరింపజేశారు? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మీద అవతరింపజేశారు. వ అన్జలల్లాహు అలైక, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మీద అల్లాహ్ అవతరింపజేశాడు. దేనిని? అల్ కితాబ్, గ్రంథాన్ని, ఖురాన్ను మరియు అల్ హిక్మత్ను. దీనిని అల్లా తన అనుగ్రహం అంటున్నాడు. వీటి ద్వారా, ఖురాన్ మరియు హిక్మత్ ద్వారా అల్లా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు తెలియని విషయాలను తెలియజేశాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు ఈ విషయాలు ముందు తెలియవు. ఆయన చదవటం రాయటం రాదు. ఆయన ఏ గ్రంథాల్లోనూ చదవలేదు, ఏ గురువు దగ్గర వెళ్ళి నేర్చుకోలేదు. అల్లా తన వహీ ద్వారా ఖురాన్ను మరియు హిక్మత్ను అవతరింపజేసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు తెలియని విషయాలు నేర్పించాడు. అవే విషయాలు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మనకు నేర్పించారు. ఇది అల్లా యొక్క గొప్ప అనుగ్రహం. రండి సూరతుల్ బఖరా రెండు వందల ముప్పై ఒకటవ ఆయత్ చూద్దాం. ఇందులో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇలా సెలవిస్తున్నాడు, మరియు అల్లాహ్ మీకు చేసిన ఉపకారాన్ని జ్ఞాపకం చేసుకోండి. మీపై గ్రంథాన్ని మరియు అల్ హిక్మత్ను అవతరింపజేసి మీకు చేసిన ఉపదేశాన్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. అల్లా యందు భయభక్తులు కలిగి ఉండండి. నిశ్చయంగా అల్లాకు ప్రతిదీ తెలుసు అన్న విషయాన్ని మీరు తెలుసుకోండి.
ఇక్కడ కూడా అల్లా అవతరింపజేసిన విషయాలు ఖురాన్ మరియు హిక్మత్ అని తెలుస్తుంది. ఇది అల్లా మనపై చేసిన గొప్ప ఉపకారము. ఇంకొక ఆయత్, ఇందులో అల్లా ఈ విధంగా చెబుతున్నాడు, మరియు మీ ఇళ్లలో వినిపించబడే అల్లాహ్ ఆయత్లను మరియు అల్ హిక్మత్లను స్మరిస్తూ ఉండండి. నిశ్చయంగా అల్లాహ్ అత్యంత సూక్ష్మగ్రాహి, అన్నీ తెలిసినవాడు. ఇందులో కూడా అల్లా యొక్క ఆయత్లు అంటే ఖురాన్తో పాటు అల్లా హిక్మత్ను ప్రస్తావిస్తున్నాడు. అసలు హిక్మత్ అంటే ఏంది, పదే పదే అల్లా దీన్ని ఎందుకు ప్రస్తావిస్తున్నాడు అనే విషయం తెలుసుకుందాం. ఈ ఆయత్ల నుండి మనకు తెలిసింది ఏమిటంటే అల్లా రెండింటిని అవతరింపజేశాడు. అవి ఖురాన్ మరియు హిక్మత్. ఎవరి మీద అవతరింపజేశాడు? అంతిమ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మీద అవతరింపజేశాడు. ఖురాన్ ఆయత్ల నుంచి మనకు తెలిసిన ఇంకో విషయం ఏంది? అల్లా అవతరింపజేసిన ఖురాన్ మరియు హిక్మత్లను ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మనకు బోధించారు. ఖురాన్తో పాటు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మనకు బోధించిన ఇంకొక విషయం ఏమిటి? సున్నత్. సున్నత్లు మనకు హదీసుల్లో ఉంటాయి. కాబట్టి దీని దీని నుంచి మనకు అర్థమయ్యేది ఏమిటంటే హిక్మత్, అల్ హిక్మా అంటే హదీసులు, సున్నత్, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క పద్ధతి. దీనిని అల్లా ఖురాన్తో పాటు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మీద అవతరింపజేశాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తనకు తానుగా చెప్పింది, తనకు తానుగా బోధించిన విషయాలు కావివి. ఖురాన్ ఎట్లాగైతే అల్లా నుంచి అవతరింపబడిందో హదీసులు కూడా అల్లా తరపు నుండి అవతరింపబడ్డాయి. ఖురాన్ డైరెక్ట్గా అల్లా యొక్క మాటలు, అల్లా యొక్క ఆదేశాలు. అల్లా యొక్క ఆదేశాలను ఎలా ఆచరించాలి అనే విషయాన్ని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మనకు చెప్పి చేసి చూపించిన పద్ధతిని సున్నత్ మరియు హదీసు అంటాము. ఇవి కూడా అల్లా తరపు నుండే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు తెలియజేయబడ్డాయి. అందుకే అల్లా ఈ రెండింటిని ఖురాన్ మరియు హిక్మత్లను అవతరింపజేశాను అని చెబుతున్నాడు ఈ ఖురాన్ ఆయత్లలో. ఈ ఆయత్లన్నీ చెప్పి ఇమాం షాఫీ రహిమహుల్లా ఈ విధంగా అన్నారు, అల్లా ఖురాన్ మరియు హిక్మత్లను పంపి మానవాళిని అనుగ్రహించాడు. కాబట్టి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సున్నత్ తప్ప వేరే దేనిని అల్ హిక్మత్ అని అనకూడదు. హిక్మత్ అనేది దైవ గ్రంథంతో ముడిపడి ఉంది. అందుకే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను అనుసరించమని అల్లా ఆజ్ఞాపించాడు మరియు ఆయన విధేయతను మనపై తప్పనిసరి చేశాడు. కాబట్టి ఖురాన్ మరియు సున్నత్లు తప్ప వేరే విషయాలను ఆచరించడం మన బాధ్యత కాదు. ముందు మనం చెప్పుకున్నట్టు అల్లా తనపై విశ్వాసంతో పాటు తన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను కూడా విశ్వసించమని ఆజ్ఞాపించాడు. ఈ వారం ఈ ఆయత్ల నుంచి మనం తెలుసుకున్నది ఏమిటంటే అల్లా ఖురాన్తో పాటు హిక్మత్ను అవతరింపజేశాడు. వీటిని అంటే ఖురాన్ మరియు హిక్మత్లను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మనకు బోధించారు. ఖురాన్తో పాటు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మనకు బోధించిన ఇంకో విషయం ఏమిటి? ఆయన పద్ధతి, సున్నత్, హదీసులు. అల్లా ఖురాన్తో పాటు ప్రవక్త యొక్క సున్నత్లను, హదీసులను కూడా అవతరింపజేశాడు. ఖురాన్ మరియు సున్నత్లు చాలా దగ్గరగా ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయి. హదీసులను తిరస్కరిస్తే ఖురాన్ ఆజ్ఞల మీద మనం ఆచరించలేము.
సున్నత్ మరియు హదీసులు కూడా వహీ కాబట్టే అల్లా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు విధేయత చూపితే తనకు విధేయత చూపినట్టు అని చెప్పాడు. తన పట్ల ప్రేమ ఉంటే ప్రవక్తను అనుసరించండి అని ఆజ్ఞాపించాడు. ఈ విషయాలను మనం ముందు భాగాల్లో చూసాము. ఇన్షా అల్లా వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్.